యాదగిరిగుట్ట శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారిని దర్శించుకున్న Devadaya Dharmadaya Shaka మంత్రి Kondasurakha, ప్రభుత్వ వైపు బీర్ల ఐలయ్య, ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ముందుగా ఆలయ ఈవో ఐఏఎస్ వెంకట్రావు వారికి ప్రత్యేకంగా స్వాగతం పలికారు. అనంతరం ఆలయ సాంప్రదాయం ప్రకారం గుడిలోకి తీసుకెళ్లారు. ఆలయ అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించి ఆశీర్వాదం చేయగా వేద పండితులు వేదాశీర్వచనం చేశారు.
నడిపిస్తే బాగుంటుందనేది మన అభిప్రాయం. ముఖ్యంగా ఫ్రీ బస్ అనేది ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ఫ్రీ బస్ వచ్చిన తర్వాత మహిళలు పెద్ద సంఖ్యలో ఎక్కడికంటే అక్కడికి టెంపుల్స్ లోకి ఈజీగా ఒక నలుగురు ఐదుగురు ఫ్రెండ్స్ లాగా కలిసి వెళ్ళిపోతా ఉన్నారు. ఈ సంవత్సరం మాకు 176 కోట్ల లాభం వచ్చింది మాకు, అంటే గుళ్ళల్లో మాకు ఇన్కమ్ పెరిగింది. అది కూడా ఒక మంచి వాతావరణంగా నేను చెప్పాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవన్నిటిని కూడా మేము ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. వీటి అన్నిటి వెనకాల ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం, ఆయన ఆలోచన కూడా ఉంది. దానికి తోడు మరి ఆఫీసర్లు కూడా మాకు స్థానిక కలెక్టర్ గారు కూడా గతంలో వారు కమిషనర్ గా చేశారు కాబట్టి వారికి కూడా టెంపుల్ మీద పూర్తి అవగాహన ఉంది. ఇప్పుడు వారు ఇక్కడికి సంబంధించిన కలెక్టర్ గారే కాబట్టి వారు కూడా ప్రత్యేక దృష్టితో మరి కమిషనర్ గారితో కోఆర్డినేట్ చేసుకొని కావాల్సిన కార్యక్రమాలను మరి స్థానిక ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీలు అందరి దృష్టికి తీసుకెళ్లి ముందుకు తీసుకుపోవాల్సిందిగా కూడా కోరుకుంటూ ఎప్పటికీ భక్తులకు అసౌకర్యం కలగకుండా అందరూ ప్రశాంతంగా వచ్చి మరి సంతోషంగా వెళ్లే విధంగా మనం కార్యక్రమాన్ని రూపొందించాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.